దూడల్లో చాలా చలికాలంలో ఎక్కువగా విపరీ విపరీతంగా బాధించేటువంటి ప్రాబ్లం ఏంటంటే మోర్టాలిటీ, అంటే మరణించడం అన్నమాట. ఈరోజు కూడా ఒక దూడ మరణించింది. సో అట్లా రాకుండా ఉండడానికి, మరణించడానికి గల కారణాలు ఏంటంటే ఒకటి నట్టలు, రెండోది వచ్చేసి మట్టి తినడం. విపరీతంగా మట్టి తింటాయి. మట్టి తినడం వల్ల ఏమవుతుంది, పొట్ట అనేది ఉబ్బిపోతుంది. ఉబ్బిపోయి పాలు తాగదు, నడవదు, తర్వాత పడిపోతుంది. సో మట్టి తినడానికి అదేవిధంగా నట్టలకి సొల్యూషన్ ఒకటే, అదేంటంటే నట్టల మందు తాగించడం. రెండోది ఏంటంటే కొలెస్ట్రాల్ ఫీడింగ్. కొలెస్ట్రాల్ అంటే పుట్టిన తర్వాత దానికి వచ్చేటువంటి ముర్రుపాలు తాగించడం. ఏ రైతు అయితే దానికి సఫిషియెంట్గా ముర్రుపాలు తాగిస్తాడో అవే శ్రీరామ లక్ష శ్రీరామ రక్షలాగా పనిచేసి జీవితాంతం వాటిని ఆరోగ్యంగా కాపాడుతాయి. అయితే రెండోది ఏంటంటే మట్టి తింటాయి. మట్టి తినకుండా ఇప్పుడు ఈ వీడియోలో చూసిన దూడకు చికెన్ కట్టారు కదా, సో మట్టి ఎందుకు తింటాయి అని చాలామందికి వచ్చే డౌటు. సో ఎందుకు తింటాయి అంటే దాని బాడీలో శరీరంలో కాల్షియం ఫాస్ఫరస్ డెఫిషియన్సీ రావడం వల్ల తింటాయి. మరి కాల్షియం ఫాస్ఫరస్ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది? రెండు రీజన్స్ ఉండొచ్చు. ఒకటి ఏంటంటే తగినన్ని పాలు తాగించకపోవడం. రెండోది ఏంటంటే స్వతహా ఆ చుట్టుపక్కల తల్లికి కూడా కాల్షియం ఫాస్ఫరస్ డెఫిషియన్సీ ఉన్నట్లయితే దూడకు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఇట్లా మట్టి తినడానికి ఇష్టపడుతుంటాయి అన్నమాట. సో కొన్నిసార్లు మనం క్యా ఫాస్ఫరస్ ఇంజెక్షన్ వేసినా కూడా రిజల్ట్ రాదు. దానికి గల కారణం ఏమైందంటే దానికి పొట్టలో నట్టలు ఉండొచ్చు అనమాట. సో నట్టల మందును తాగిస్తూనే టోనో టెనోరెసిన్ ఇంజెక్షన్ వేసినప్పుడు మాత్రమే, అదేవిధంగా కాల్షియం ఓవరాల్గా ఇచ్చినప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి రిజల్ట్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కాబట్టి రైతు సోదరులు ఏంటంటే ఖచ్చితంగా ఫస్ట్ మీకు తెలిసినా తెలియకుండా ఖచ్చితంగా మీరు మస్ట్ ఏం చేయాలంటే ఇట్లా నట్టల మందు తాగించాలి. నట్టల మందు ఎప్పటి వరకు తాగించాలి అంటే కనీసం ఒక సంవత్సరం వరకు ప్రతి నెలకు ఒకసారి తాగిస్తే చాలా మంచిది. చాయిస్ ఆఫ్ డ్రా నట్టల మందు ఏంటి, చాలామంది చాలా చాలా చెప్తారు. బట్ my నా సజెషన్ ఏంటంటే ఓన్లీ పైపర్జిన్ తాగించండి ఒక సంవత్సరం వరకు. పైపర్జినే అన్ని రకాలుగా పనిచేస్తుంది. పైపర్జిన్ తాగించిన దూడలు మిగతా దూడల కంటే చాలా హెల్తీగా ఉంటాయి. సో ఈ మట్టి తినే అలవాటు కూడా ఎక్కువగా ఒక నెల నెలలోపు, నెల నుంచి రెండు నెలలు మూడు నెలలు దూడల వరకు ఎక్కువగా కనిపిస్తుంది. దానికి గల కారణం ఏంటంటే వాటికి సరిపోయేటటువంటి పోషకాలు దొరకకపోవడం వల్ల different different type of cravings అంటారు, అంటే తినాలనే కోరికలు కలుగుతుంటాయి. సో ఇది చూడండి, ఈ దూడ కూడా చూడండి, మట్టి తినడం వల్ల మోషన్ ఎంత గట్టిగా పోతుందో. దానికి గల కారణం ఏంటంటే కడుపు టైట్ అవ్వడం. సో దీన్ని కూడా మేము డీవార్మింగ్ చేస్తాం. అట్లా మీ దగ్గరలో ఉన్నటువంటి దూడలు ఖచ్చితంగా డీవార్మింగ్ చేయండి. అదేవిధంగా కాల్షియం ఫాస్ఫరస్ను ఓరల్గా ఇవ్వండి, అప్పుడే దూడలు ఆరోగ్యంగా ఉంటాయి, డైరీ ఫామ్ సక్సెస్గా ఉంటుందన్నమాట. సో మీరు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి.